Welcome to Syera Media. నేను మీ రజిత. మనం ఇప్పుడు నాగులపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో శివుని దేవాలయం కొలువై ఉంది. ఈ శివుని దేవాలయంలో స్ఫటికలింగం అనే ఒక లింగం, శివుని లింగం అనేది ప్రత్యేకం. ఇక్కడ ఏం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, చేసుకున్న పాపాలన్నీ పోతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఎంతోమంది ఈ గుడిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వస్తారు. కానీ ఈ గుడి ఆలయం అంతగానం ఎక్కువ జనాలకు తెలీదు. అంటే ఇక్కడ ఈ ఇక్కడ శివుని ఆలయం ఉంది, స్ఫటికలింగం కొలువై ఉందని మాత్రం ఎక్కువ మంది జనాలకు తెలియదు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత, దీని చరిత్ర, అసలు ఇది ఎందుకు ఇక్కడ స్ఫటికలింగం అనేది ఇక్కడ ప్రతిష్ఠించరు అనేది ఇక్కడ ఒక స్వామీజీ ఉన్నారు, వారి మాటలోనే మనం తెలుసుకుందాం.
ఓం నమః శివాయ అనుకుంటారు.
ఉమ్.
కుంకుమ
కొంచెం నువ్వు డౌన్ కావాలి.
Okay okay.
అలా ఉంచినట్టు చేసి
ఏదో పైసలు ఇచ్చినట్టు చేస్తున్నావు, మేము తీసుకుంటాం, ఇది కూడా తీసుకుంటా.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తాననేకదంతం పాస్మయ శ్రీ హరి ఓం. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శాంభవాయ నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపివర్ధినే నమః, నీలలోహితాయ.
నమః శంకరాయ నమః శూలపాణి నమః కట్టాంగినే నమః విష్ణువల్లభాయ నమః శిపివిష్టాయ నమః అంబికానాథాయ శ్రీకంఠాయ నమః భక్తవత్సలాయ నమః వాయ నమః శర్వాయ నమః త్రిలోకేశాయ నమః క్షేత్రియాయ నమః ఉగ్రాయ నమః కపివర్ధినే నమః కౌమారాయ నమః అంధకాసురనాథాయ నమః గంగాధరాయ నమః లలాటాక్ష నమః కరకాలాయ నమః కృపానిధి నమః భీమాయ నమః పశుహస్తాయ నమః మృగపాణి నమః జటాధరాయ నమః కైలాసాయ నమః కవచినే నమః కఠోరాయ నమః త్రిపురాంతకాయ. నేనే ఉంటా సార్, ఇక్కడనే ఉంటా. అక్కడ ముఖం చూసుకుంటా అట్లా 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 అట్లా.
ఇప్పుడు మనతో ఈ ఆలయం యొక్క పూజారి అంటే మహారాజు గారు ఇక్కడే ఉన్నారు. ఈ ఆలయం ప్రత్యేకత ఆయన మాటలోనే మనం తెలుసుకుందాం.
హరి ఓం గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం జ్ఞాప్తం ఏనా చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం. దేవాది దేవుడైన శివుడు ఈ నాగలపల్లి గ్రామంలో వెలిసినందుకు భక్తాదులు అనేక సంఖ్యలో పాల్గొని దర్శించుకుంటున్నారు. వారి బాధలన్నీ వారి కష్టాలన్నీ దూరమవుతున్నాయి. దేవాది దేవుని అనుగ్రహంతో సుమారు పదిహేను సంవత్సరాల నుంచి రెండు కోట్ల పదకొండు లక్షల జప నామస్మరణచే దీన్ని స్థాపించబడింది. నాకు స్వయాన స్వప్న దర్శనంలో శివుడు వచ్చి ఈ శివలింగం స్థాపన చేయాలని చెప్పినందున నేను కాశీ నుంచి స్ఫటికలింగాన్ని తెచ్చి ఇక్కడ స్థాపించడం జరిగింది. కావున భక్తాదులందరూ ఇంకా అధిక సంఖ్యలో ఈ నాగలపల్లి గ్రామానికి విచ్చేసి దర్శనం చేసుకొని వారి పాపాలను ప్రక్షాళన చేసుకొని వారి కర్మలను నిర్మూలన చేసుకొని వారి కష్టాలను దూరం చేసుకొని అధిక సంఖ్యలో పాల్గొని దర్శించుకోగలరని ప్రార్థిస్తున్నాను.
మీరు ఈ స్ఫటికలింగాన్ని తీసుకొచ్చిన అన్నారు కదా, ఎప్పుడు ఈ లింగాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు?
పదిహేను సంవత్సరాల నుంచి తెచ్చి అక్కడ దర్శనం చేపిస్తున్నానమ్మా.
అంటే ఈ ఈ ఆలయం ఎప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది? అంటే మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆలయంలో పూజారిగా పనిచేస్తారు?
ఇక్కడ సుమారు నేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ జాగాను తీసుకొని ఈ స్థలంలో నిత్య పూజలు జరిపిస్తున్నాను రోజు.
అంటే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అసలు?
ఇది శివ పంచాయతన దేవాలయం అంటారు, స్ఫటికలింగ దేవాలయము. ఇక్కడ గణేశుడు, పార్వతీదేవి, విష్ణుమూర్తి, సూర్యభగవానుడు, నందీశ్వరుడు ఆ యొక్క స్ఫటికలింగము కొలువై ఉన్నారు. వీరి దగ్గర వచ్చిన భక్తాదులకు కష్టాలన్నీ దూరం అవుతాయి. ఎంతోమంది భక్తులకు కష్టాలు దూరమైనాయి, ఎంతోమంది ఉద్యోగాలు దొరికినాయి, ఎంతోమందికి ఆయుర ఆరోగ్యాలు సమకూరినాయి, ఎంతోమందికి వారి బాధలన్నీ దూరమైనాయి, గ్రహాలన్నీ దూరమైనాయి. కావున భక్తాదులందరూ తెలియని వాళ్ళు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారి యొక్క కష్టాలను దూరం చేసుకొని ఆ శివుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. వృక్ష జాతయ నమః.
మధ్యతో మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ విష్ణు రూపాయ నమః. ఇక్కడ ఏకబిల్వం ప్రత్యేకత ఉన్నది. ఏకబిల్వం చెట్టు నుంచి పదకొండు దళాలు తెంపి ఆ బిల్వం అర్చన చేసుకుంటే వారి కష్టాలు దూరం అవుతాయి, వారి కోరికలు నెరవేరుతాయి. ఇంకా ఇక్కడ విష్ణు రూప విష్ణు రూపమైనటువంటి రావి వృక్షం నుంచి ప్రదక్షిణలు చేసుకుంటే వారి కష్టాలు దూరం అవుతాయి. ఇక్కడ తెల్ల జిల్లేడు వృక్షం నుంచి గణపతి నామస్మరణతో వారి కష్టాలన్నీ దూరం అవుతాయి. సుమారు పది రకాల వృక్షాలు ఇక్కడ ఉన్నాయి. వీటిని పదకొండు ప్రదక్షిణలు చేసి దర్శనం చేసినచో వారి కష్టాలన్నీ దూరం అవుతాయి.
అంటే ఈ చెట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అసలు?
సంగారెడ్డి నుంచి కొన్ని, విజయవాడ నుంచి కొన్ని, హైదరాబాద్ నుంచి కొన్ని, అక్కడక్కడి నుంచి తెచ్చి సుమారు పది సంవత్సరాల నుంచి ఇవి చెట్లను నాటి ఇక్కడ నిత్య పూజ, నిత్య కార్యక్రమాలు, నిత్య అభిషేకాలు, నిత్య అర్చనలు జరిపిస్తున్నాము.
అంటే ఇక్కడ అన్ని చెట్లు ఒక పది రకాల చెట్లు ఒకే దగ్గర పెట్టడానికి గల కారణం ఏంటి?
ఇవి దైవ స్వరూపాలు. ఈ వృక్షాలు దైవ వృక్షాలు కావున ఈ వృక్షాలను ఇక్కడ పెట్టి నిత్య పూజార్చన చేసి వచ్చిన భక్తులు పదకొండు ప్రదక్షిణలు చేస్తే వారి కష్టాలు, వారి మనోవేదనలు, వారి బాధలు అన్నీ దూరం అవుతాయి.
అసలు ఈ చెట్లు పెట్టడానికి గల కారణం ఏంటి?
ఈ చెట్లు పెట్టడానికి కారణము శివుడు స్వప్నంలో నాకు వచ్చి ఈ రకాల చెట్లు పెట్టాలి, ఈ భక్తులకు కష్టాలు దూరము అవుతాయి, కావున ఈ రకాల చెట్లు పెట్టమని ఆ శివుడు అనుగ్రహించిండు. కావున నేను ఈ చెట్లు నాటిన.
అసలు ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అసలు?
ఈ గుడి ప్రత్యేకత వచ్చిన వాళ్లకు కష్టాలు దూరం కావడానికి శివుడే నాకు బంగారు లింగంగా స్వప్న దర్శనం ఇచ్చి శివుడే స్థాపన చేయమని చెప్పి నాకు శివుడే ఆశీర్వాదం ఇచ్చి శివుడే ఆయన కరుణతోని నాకు ధనాన్ని సమకూర్చి ఆయన ఆశీర్వాదంతో ఇట్లా చేపించిండు.
విన్నారు కదా, చూశారు కదా ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఇక్కడికి వచ్చిన వారికి ఆ దేవుడు వాళ్ళు కోరుకున్న కోరికలతో పాటు వాళ్ళు చేసిన పాపాలను కూడా పోగొడతాడని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇక్కడ స్వామీజీ కూడా అదే చెప్తున్నారు. చూసుకున్నట్టయితే అన్ని చెట్లు ఒకే దగ్గర పెట్టి ఆ చెట్లను అంద అన్నిటినీ ఇక్కడ ఉన్న ప్రజలు పూజిస్తారు. అసలు ఈ చెట్లకు పూజలు చేయడానికి గల కారణం ఏంటి? ఈ ఈ చెట్లు అన్ని ఎందుకు ఒక దగ్గర పెట్టారన్నది మనం ఈ స్వామీజీ మాటల్లో తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ తెల్ల జిల్లేడు వృక్షం ఉన్నది. ఇది విఘ్నేశ్వరుని స్వరూపమై కొలువై ఉన్నాడు. ఇక్కడ అమ్మవారు వృక్షం ఉన్నది, మన వేప అమ్మవారు వృక్షము కొలువై ఉన్నది, అమ్మవారు కొలువై ఉన్నది. ఇక్కడ ఆర్య వృక్షం ఉన్నది, అమ్మవారు లక్ష్మీదేవి కొలువై ఉన్నది. ఇక్కడ పారిజాత వృక్షం ఉన్నది, సీతామహాదేవి కొలువై ఉన్నది. ఇక్కడ బిల్వ త్రిదళ వృక్షం ఉన్నది, ఇక్కడ లక్ష్మీదేవి కొలువై ఉన్నది. ఇక్కడ నిమ్మ వృక్షం ఉన్నది, ఇక్కడ భవానీ అమ్మవారు కొలువై ఉన్నది. ఇక్కడ రావి వృక్షం ఉన్నది, ఇక్కడ శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు. ఇక్కడ మేడి వృక్షం ఉన్నది, దత్తాత్రేయ స్వామి కొలువై ఉన్నాడు. ఈ నవవృక్ష ఈ దశ వృక్షాలల్లా ఈ దేవతలు కొలువై ఉన్నారు. పదకొండు చుట్లు ప్రదక్షిణ చేస్తే వారి కష్టాలు, వారి బాధలు, వారి కర్మలు దూరం అవుతాయి.
చూశారు కదా, స్వామీజీ చెప్పినట్టు ఈ చెట్టు ఈ చెట్లు అన్నీ ఒక్క దగ్గర పూజించి వారి ప్రజలు వాళ్ళకున్న బాధలు వా ఆ కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం. ఇక్కడ చూసినట్టయితే గుడి, మన శివుని ఆలయం కటికలింగం ఇక్కడే కొలువై ఉందని ఇక్కడికి వచ్చి ప్రజలు పూజలతో పాటు వాళ్ళ కోరికలను కూడా నెరవేర్చుకుంటారు. ముఖ్యంగా ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఏకబిల్వం చెట్లు కొలువై ఉన్నాయి. ఆ ఆ చెట్టులోని ఆకుల్ని తీసుకొచ్చి ఇక్కడ శివాలయంలో పెట్టి మొక్కుతే వాళ్ళు ఎలాంటి పాపాలు చేసినా పోతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు వచ్చి ఈ ఆలయంలో దర్శించుకొని వాళ్ళ కోరుకున్న కోరికలు తీర్చుకుంటారు. కానీ ఈ ఆలయం ఇక్కడ ఉందని, ఈ స్ఫటికలింగం ఇక్కడ కొలువై ఉందని ఎక్కువ మంది ప్రజలకు తెలీదు. కెమెరామ్యాన్ సాయితో Rajitha, Sangareddy district.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!